అరువదినాల్గవసర్గము. విశ్వామిత్రుని తపస్సును భంగపరచుటకై ఇంద్రుడు రంభను పంపుట విశ్వామిత్రుడు ఆమెను శపించి మరల తపోదీక్షలో నిమగ్నుడగుట. ఓ రంభ! తపోదీక్షలోనున్న విశ్వామిత్రుడు కామ మోహములకు లోనగునట్లుగా ప్రలోభ పెట్టవలసియున్నది. దేవతలకు హితమును గూర్చు ఈ మహత్కార్యమును నిర్వహించుటకు నీవే సమర్థురాలవు. ఇది నీకు కర్తవ్యము. ఓ రామ! ప్రతిభాశాలి అయిన దేవేంద్రుడు ఇట్లు పలుకగా ఆ రంభ సురకార్యమును సాధించు విషయమున భయ సందేహములకు లోనై సిగ్గుపడుచు అంజలిఘలించి ఆ సురరాజునకు ఇట్లు ప్రత్యుత్తరము ఇచ్చెను. ఓ దేవేంద్ర! ఈ విశ్వామిత్ర మహాముని మిగుల ముక్కోపి. తపస్సును భంగపరచుటకు పూనుకొనినచో నన్ను అతడు తన క్రోధాగ్నికి గురిచేయును, అందులకు సందేహమే లేదు. అందువలన నేను భయపడుచున్నాను. కనుక నన్ను మీరే అనుగ్రహింపగలరు ఓ రామచంద్ర. భయముతో వ్యాకులయై వణకుచు అంజలి ఘటించి ప్రార్థించుచున్న రంభతో ఆ సహస్రాక్షుడు ఇట్లనెను. ఓ రంభ! భయపడకుము, నీకు అంతయు శుభమే జరుగును. ఇది నా ఆజ్ఞ, అనుసరింపుము. వసంతఋతువునందు వృక్షములు అన్నియును నవపల్లములతో పుష్పములతో కనువిందుగావించుచుండును. ఆ సమయమున నేను మనోహరమైన కోకిలనే మన్మథునితో గూడి నీచెంతనే యుందును. ఓ రంభ! ఆకర్షణీయమైన రూపమును ధరించి తపమోనరించుచున్న విశ్వామిత్ర మహర్షి చిత్తమును చలింపజేయుము. అంతట రంభ ఇంద్రుని శాసనమును పాటించి పరంకర్షణీయమైన రూపమును దాల్చెను. పిమ్మట ఆ సుందరి చిరునవ్వులను చిందించుచు విశ్వామిత్రుని ప్రలోభ పెట్టసాగెను. అప్పుడు ఆ మహర్షి మనోహరముగా ఆలపించుచున్న కోకిల యొక్క స్వరమును విని ముగ్ధుడయ్యెను. ఆ సంతోషముతో అచటనున్న రంభను చూచెను. ఆ కోకిల మధురధ్వనిని రంభ యొక్క నిరుపమానగానమును వినుటతోడను ఎదుటనున్న రంభను చూచుటవలనను ఆయనకు సందేహము కలిగెను. అంతటా ఆ మహర్షి అది అంతయును ఇంద్రుని పన్నాగమే యని గ్రహించెను. పిదప అతడు మిక్కిలి క్రుద్ధుడై రంభను శపించెను. ఓ రంభ! కామమును క్రోధమును జయించునిచ్చుతో తపస్సు చేయుచున్న నన్ను నీ శృంగార చేష్టలతో గానముతో ప్రలోభపెట్టజూచితివి. అందువలన ఓ దుష్టురాలా, 10,000 సంవత్సరములు నీవు శిలవై పడియుండుము. ఇంద్రుని శాసనమును పాటించి ఈమె ఇట్లు ప్రవర్తించినది. వాస్తవముగా ఇందు ఈమె దోషము ఏమాత్రమూ లేదు అని భావించి పశ్చాత్తప్తుడై ఆ ముని ఇట్లనెను. నా కోపకారణముగా శాపమునకు గురియైన నీకు తపోబల సంపన్నుడును మహాతేజస్వియు అయిన వశిష్ఠుడు విముక్తిని ప్రసాదింపగలడు.
ఇట్లు పలికిన పిమ్మట మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి తన కోపమును నిగ్రహించుకొనలేనందులకు మిక్కిలి పరితపించెను. ఆ మహర్షి యొక్క కఠోరశాప ప్రభావమున రంభ శిలయయ్యెను. మహర్షి రంభను శపించుచు పలికిన వచనములను విని ఇంద్రుడును మన్మథుడును అచటి నుండి తిన్నగా వెళ్ళిపోయిరి. ఓ రామ! కోపమునకు లోనగుటచే నాతపోబలము క్షీణించెను. ఇంద్రియములేమో ఇంతవరకును వశము కాలేదు అను ఆలోచనలో పడిన ఆ మహాతేజస్వి యొక్క మనస్సునకు శాంతి కరవాయెను. తపశ్శక్తి తరిగిపోవుటచే ఆ మహాముని ఇట్లు సంకల్పించెను. ఇక కోపమునకు ఏమాత్రమూ తావియను. మననశీలుడనై యుండెదను. వందల కొలది సంవత్సరములు ఊపిరిబిగబట్టి కుంభకములో ఉండెదను. తపోనిష్టాఫలముగా నాకు బ్రహ్మత్వము సిద్ధించువరకును ఇక ఎంతకాలమైనను ఇంద్రియములను అదుపు చేయుచు గాలిని పీల్చక ఆహారమును స్వీకరింపక శరీరమును శుష్కింపజేయుదును. నేనెంతగా తపింపజేయుచున్నను నా తపః ప్రభావమున నా శరీరావయవములకు ఎట్టి ప్రమాదము ఉండదు. ఓ రఘునందన! పిమ్మట ఆ మునీశ్వరుడు లోకములో కనివిని ఎరుగని విధముగా తపోదీక్షవహింతును అని ప్రతిజ్ఞ చేసెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 64వ సర్గము సమాప్తము.